Pak ఆక్రమించిన కశ్మీర్ భూభాగం తొందరలోనే భారత్లో కలిసిపోతుందా? అమెరికా తాజాగా ఇచ్చిన సంకేతం అదేనా? అవుననేలానే పరిణామాలు చోటు చేసుకున్నాయి. ట్రేడ్ డీల్ తర్వాత అమెరికా విడుదల చేసిన ఓ ట్రేడ్ రిప్రజెంటేటివ్ మ్యాపే అందులో భాగమే. ఇంతకీ అమెరికా విడుదల చేసిన మ్యాప్లో ఏం సంకేతం ఉంది? Watch the story.
అమెరికా ఆ సంకేతం ఇచ్చేసిందా? ఇక పీఓకే భారత్లో కలిసిపోతుందా? అమెరికా చేసిన పనికి చైనా, పాక్ గొంతులో పచ్చి వెలక్కాయ. ఈ మధ్యకాలంలో ప్రకటనల ఆర్భాటం ఎక్కువ చేసిన పాకిస్తాన్కి బిక్క చచ్చిపోయే పరిణామం ఒకటి ఎదురైంది. ఇండియా అమెరికా ట్రేడ్ డీల్ కుదిరిన నేపథ్యంలో అమెరికా తాజాగా ఓ మ్యాప్ రిలీజ్ చేసింది. అందులో జమ్మూ కాశ్మీర్ మొత్తం ఇండియాలో ఉన్నట్లుగా ఉంది. దీని అసలు అర్థం ఏంటంటే పీఓకే కాదు, మరొకటి కాదు, అసలు కశ్మీర్ అంతా భారత్దే అని చెప్పకనే చెప్పినట్లు కదా. అందుకే పాకిస్తాన్కు ఒక్కసారిగా ఫ్యూజులు ఎగిరిపోయాయి. పాకిస్తాన్కు మిత్రదేశంగా కనిపిస్తూ తన వ్యాపారం తాను చేసుకుంటున్న అమెరికా ఇలా చేస్తుందని బహుశా అస్సలు ఊహించి ఉండదు పాక్. అందుకే పాక్ గాయి గాయి గత్తర చేద్దామని రెడీ అయింది. కానీ ఏం చేసినా అటు భారత్ ఇటు అమెరికాని చేసేదేం లేక చేతులు పిసుక్కుంటూ సైలెంట్ అయిపోయింది. ఈ మధ్యనే భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం కుదిరిన విషయం తెలిసిందే. ఈ డీల్ ప్రకారం భారతీయ ఉత్పత్తులపై సుంకాలు పద్దెనిమిది శాతానికి తగ్గాయి. అయితే ఇంటరిమ్ ట్రేడ్ అగ్రిమెంట్లో భాగంగా అమెరికా భారత్ని ప్రతిబింబిస్తూ ఓ మ్యాప్ రిలీజ్ చేయగా అందులో జమ్మూ కాశ్మీర్తో పాటు అటు పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ పీఓకే కూడా భారత భూభాగంలోనే ఉందని పేర్కొంది. మరో ఆసక్తికర విషయం ఏంటంటే భారత్ చైనా మధ్య వివాదంగా ఉన్న అక్సాయ్ చిన్ ప్రాంతం కూడా భారత భూభాగం పరిధిలోనే ఉందని ఆ మ్యాప్ ద్వారా స్పష్టం చేసింది. స్పష్టం చేయడమే కాకుండా ఈ రెండు భాగాలు భారత్వే అని తాను నమ్ముతున్నట్లు చెప్పకనే చెప్పినట్లయింది. దాంతో చైనా, పాకిస్తాన్లకు అమెరికా ఒకేసారి షాక్ ఇచ్చినట్లయింది. ఇక పాక్ విషయానికి వస్తే ఈ మధ్యనే కశ్మీర్పై పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ షాకింగ్ కామెంట్స్ చేసిన విషయం తెలిసిందే. కశ్మీర్ ప్రాంతం తమ దేశంలో అంతర్భాగమవుతుందని కీలక ఆరోపణలు చేశారు. ఫిబ్రవరి ఐదు కశ్మీర్ సంఘీభావ దినోత్సవం సందర్భంగా పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ను ఉద్దేశించి షెహబాజ్ షరీఫ్ ఈ కామెంట్స్ చేశారు. కశ్మీర్ అంశాన్ని ఐక్యరాజ్య సమితి తీర్మానాల ప్రకారం పరిష్కరించే వరకు దక్షిణాసియాలో శాంతి నెలకొనదని తెలిపారు. అయితే అసలు పాక్కి ఆ అవసరమే లేకుండా స్వయంగా పీఓకే ప్రజలే తమని తాము భారత్లో కలిపేస్తారని మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. ఈ క్రమంలో తాజా మ్యాప్ డెవలప్మెంట్ ఆ రోజు దగ్గరలోనే ఉందనే సంకేతాలు ఇస్తున్నట్లుంది.